Welcome to the Federal Andhra Pradesh. Kondapalli bommalu ఇక భవిష్యత్తులో కొంగొత్తగా తయారు కాబోతున్నాయి. ఇప్పటి వరకు సాంప్రదాయ పద్ధతుల్లో రకరకాలుగా తయారైనటువంటి ఈ బొమ్మలు ఇకపై ఎవరు ఎలా కావాలని కోరితే అలా తయారు చేయటానికి కళాకారులు రెడీ అయ్యారు. కారణం, కేవలం సాంప్రదాయ బొమ్మల మీదనే ఆధారపడి అవే మేము తయారు చేస్తాము, మీరు అడిగిన బొమ్మలు మేము తయారు చేయలేము అని చెప్పేసానంటే భవిష్యత్తులో ఈ కళకు పెద్దగా ఆదరణ ఉండే పరిస్థితులు కనపడటం లేదు. అంటే సాంప్రదాయ కళలు అంటే రకరకాలుగా ఉండొచ్చు. ఇది నృత్యానికి సంబంధించినవి, లేకపోతే బుట్ట బొమ్మలు లాంటివి, లేకపోతే పిల్లలకు ఆకర్షణగా ఉండేవి, లేదా షోకేసుల్లో పెట్టుకుండేవి, ఇట్లాంటి రకరకాల బొమ్మలు తయారు చేస్తున్నారు ఇప్పటివరకు. బాగానే ఉన్నాయి, అవి మంచియే, ఆకర్షిస్తాయి. కానీ ఆ బొమ్మలను ఇప్పుడు పెద్దగా ఇప్పుడున్న జనరేషన్ అంత రిసీవ్ చేసుకోలేకపోతున్నది. ఈ వీళ్లకు కావాల్సిన ఆకృతుల్లో బొమ్మలు కావాలని కోరుకుంటున్నారు. ఇటీవల ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు హైదరాబాద్లో ఉంటారు. ఆయన నాకు వెంకటేశ్వర స్వామి ఒక బొమ్మ, అంటే వెంకటేశ్వర స్వామి దేవస్థానంలాగా, అంటే వెంకటేశ్వర కొండ మొత్తం ఈ గిరులు అంటే కొండలు, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి నివసించే కొండ ఏదైతే ఉందో శేషాద్రి కొండలు, శేషాచలం కొండలు, ఆ కొండల్లో నివసిస్తున్నట్టుగా ఎక్కడి నుంచి కింద మనము పైకి ఎక్కే ప్లేస్ వరకు ఆ కొండల్లోకి పోయేంత కింద నుంచి పై వరకు ఆ మెట్ల దారులు, అడవి, కొండ, పైన వెంకటేశ్వరుని దేవస్థానము, ఇదంతా నాకు ఒక మంచి బొమ్మ కావాలని చెప్పేసి కోరాడు. ఇక్కడ అంటే శేషరావు అని ఒక అతను మంచి ఆర్టిస్టు, బొమ్మలు బాగా తయారు చేయగలుగుతాడు. ఆయన ఆ బొమ్మను తయారు చేసి అక్కడ రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్కు ఇచ్చాడు. అయితే ఈ బొమ్మకు మీరు ఎంత ఖరీదు చేశారు, ఏ మెటీరియల్ వాడారంటే అది నేను చెప్పను సార్, అది వదిలేసేయండి నన్ను అని చెప్పేసి ఆయన స్వయంగా ఫోన్లో సంప్రదిస్తే ఆ మాట చెప్పాడు. ఓకే, బాగానే ఉంది. ఇది ఇప్పుడు అంటే కొత్త రూపం దాల్చుకుంటుంది కొండపల్లి బొమ్మ. ఈ కొత్త రూపం భవిష్యత్తులో వారికి మంచి ఆదాయాన్ని తెచ్చిపెడుతుంది. ఇప్పటికి ఆల్రెడీ కొండపల్లి కళాకారులందరికీ ప్రభుత్వ సహకార సొసైటీలు ఉన్నాయి. ఈ సొసైటీల ద్వారా కొంత ప్రభుత్వం ఆర్థిక సాయం చేస్తుంది. ఆ ఆర్థిక సాయంతో వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ కొనుక్కుంటారు, బొమ్మలు తయారు చేస్తున్నారు. అయితే ఆ సొసైటీలు కూడా వీళ్లకు ఒకరికి ఒకరికి మధ్య పొసక్క సక్రమంగా ఉండడం లేదు. అది కొంత లోటు కనిపిస్తుంది, మనము వాళ్ళతో మాట్లాడినప్పుడు అర్థమైపోతుంది. ఇప్పుడు ప్రజెంటు ఈ కొత్త పోకడల వైపున వీళ్ళు పోవడానికి నిర్ణయించుకున్న తర్వాత అంటే చేతి వృత్తులకు ఆదరణ లేదు లేదు అని చెప్తున్న ఈ సమయంలో ఈ Kondapalli బొమ్మలకు మరింత ఆదరణ చేకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రజెంటు ఈ Kondapalli bommalu ఈ చుట్టుపక్కల అంటే కొండపల్లి అడవుల్లో చుట్టుప్రక్కల ప్రాంతాలలో పొలికి చెట్లు అని ఉంటాయి. ఆ పొలికి చెట్ల నుంచి ఈ ఆ చెక్కను అంటే చెట్లను నరుక్కొని వేరే వాళ్ళు ఇల్లు పోయి తెచ్చుకుంటుంటారు. అప్పుడప్పుడు వేరే వాళ్ళు కూడా కొంతమంది ఆ చెట్లు అక్కడి నుంచి నరికి తీసుకొచ్చేసేసి వీళ్ళకి అమ్ముతుంటారు. అవి తీసుకొని అవి బాగా ఎండబెట్టిన తర్వాత అంటే ఆ చెట్టు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మనకు మామూలుగా ఫర్నిచర్ ఇంట్లో టేకుతో చేయించుకుంటే ఎలా మృదువుగా ఉంటుందో, ఆ పొలికి చెట్టు ఆ చెక్క కూడా అంత మృదువుగా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది. బొమ్మను పట్టుకోవడానికి మనకు ఈజీగా ఉంటుంది, అది బరువు అనిపించదు. అందుకని అది ఆ ప్రాంతంలో అలుకుగా బాగా దొరుకుతుంది. ఆ ప్రాంతంలో ఎక్కువ చెట్లు కూడా ఉన్నాయి, పెంచుతున్నారు. అవి తీసుకొచ్చేసేసి బొమ్మలు తయారు చేస్తున్నారు. ఎప్పుడు దశాబ్దాల తరబడి కృష్ణా జిల్లా కొండపల్లి అంటే ఒక పేరు. ఎక్కడ భారతదేశంలో ఉన్న ప్రపంచ దేశాలకు కూడా ఇక్కడి నుంచి Kondapalli bommalu పోతూ ఉంటాయి. ఈ లేపాక్షి అమ్మక కేంద్రాలలో అట్లా అటు తిరుపతి కానీ, లేకపోతే ముఖ్యమైన విజయవాడ, గుంటూరు లేదంటే హైదరాబాదు లేపాక్షికి సంబంధించిన అమ్మక కేంద్రాలలో ఈ చేతి వృత్తులకు సంబంధించిన బొమ్మలు పెడుతూ ఉంటారు. కొండపల్లిలో ప్రధానంగా ఒక 200 కుటుంబాల వరకు కేవలము ఈ బొమ్మలు తయారు చేసే కుటుంబాలు ఈ వృత్తి మీదనే బతుకుతున్నాయి. అట్లాగనే ఒక 50 కుటుంబాల వాళ్ళు కంప్లీట్గా ఈ బొమ్మలను అమ్మే షాపులు పెడతారు. అంటే ఇప్పుడు విక్రయ కేంద్రాలు, షాపులు. ఇప్పుడు ఈ బొమ్మలు తయారు చేసేవాళ్ళు వేరు, ఈ వ్యాపారం చేసేవాళ్ళు వేరు. ఈ బొమ్మలు తయారు చేసినంత బొమ్మను ఆ బొమ్మ దానికి అయిన శ్రమ ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఒక బొమ్మ ఇంత పడుతుందని చెప్పేసి దాన్ని తీసుకెళ్ళి ఆ వ్యాపారి కొనుక్కుంటాడు, వ్యాపారి కమిటీ వ్యాపారి కొనుక్కుంటాడు. ఇట్లా ఆ లోకల్గా వ్యాపార కేంద్రాలు ఒక 50 ఉన్నాయి. బొమ్మలు తయారు చేసే కుటుంబాలు ఒక 200 కుటుంబాలు ఉన్నాయి. ఈ 200 కుటుంబాలలో ఒక్కొక్క ఇంట్లో ఒకరే తయారు చేస్తారు, ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు కూడా ఇంటిల్లిపాది తయారు చేసేది కూడా ఉన్నాయి కొన్ని బొమ్మలు. ఇట్లా రకరకాలుగా అంటే పెయింట్ వేసేవాళ్ళు ఒకరు, బొమ్మను చెక్కే వాళ్ళు ఒకరు, ఆ డిజైన్ చేసేవాళ్ళు ఒకరు, మామూలుగా చెక్కను చెక్కి ఇచ్చేవాళ్ళు ఒకటి, రకరకాలుగా ఉంటాయి. కొంతమంది ఏమో సపరేట్గా షెడ్లు వేసుకొని తయారు చేస్తున్నారు, కొంతమంది ఏమో ఇంట్లోనే కూర్చొని అది తయారు చేస్తున్నారు. ఇప్పుడు మనం బంగారు పరిశ్రమ ఎట్లా ఉందో, బంగారు వస్తువులు ఎట్లా ఉన్నాయో అట్లా తయారు చేస్తున్నారు. ఎక్కువగా చేత్తోనే తయారు చేస్తున్నారు, మిషనరీని చాలా తక్కువ ఉపయోగిస్తున్నారు. అంటే వీళ్ళు ఏమంటున్నారంటే భవిష్యత్తులో మిషనరీ కూడా మేము తెచ్చుకుంటాం సార్, కాకపోతే మిషనరీలో బొమ్మ తయారై వచ్చే డిజైన్ను అవన్నీ మేము గుర్తించాలి, ఏం డిజైన్ ఎట్లా అనేది చూసుకోవాలి, అవి కూడా తెచ్చుకుంటామని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు భారత ప్రభుత్వం కానీ ఎవరైనా కూడా చేతి వృత్తులకు ఎంతో కొంత ఎక్కువగా ప్రయారిటీ ఇస్తుంది. కారణం ఏంటి? గతంలో పూర్వకాలంలో చేతి వృత్తులే ప్రాధాన్యత కలిగింది. ఆ తర్వాత మిషనరీ వచ్చింది. మిషనరీ వచ్చిన తర్వాత చేతి వృత్తులకు ప్రాధాన్యత తగ్గింది. కారణం ఏంటంటే ఒక మిషను 100 వస్తువులు తయారు చేసి ఒక గంటలో పక్కన పెట్టింది. చేతి వృత్తి ద్వారా మహా అయితే ఒక గంటలో ఒక వస్తువు కూడా తయారు చేయలేరు. అందువల్ల మిషనరీ వచ్చింది, దాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఆ టెక్నాలజీని కూడా వీళ్ళు మేము Kondapalli bommalu తీసుకుంటామని చెప్తున్నారు. ఈ ప్రస్తుతం మాత్రము ఈ నూతన వ్యవహారాలతోటి ఈ కేవలం చేతి వృత్తుల ద్వారా అనే, అంటే దాంతోపాటు కొత్త రూపంలోకి సాంప్రదాయ బొమ్మలే కాకుండా కొత్త రూపంలో ఎవరు ఏ బొమ్మను చెప్పినా కూడా మేము తయారు చేసి ఇస్తామని చెప్పేసి కొండపల్లి బొమ్మల పరిశ్రమ ముందుకొచ్చింది.